ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు గోధుమలు చూపిస్తున్నానండి. గోధుమలు ఒక సారాంశం గురించి చెబుతున్నాను నేను. అంటే నాకు అంత తెలుసా అనుకుంటున్నారా? కాదండి. మా చిన్న పాప 10th క్లాస్లో ఉన్నప్పుడు వాళ్ళ మాస్టర్ చెప్పిన కదా నాకు చెప్పిందనమాట. పూర్వం ఈ గోధుమ గింజ గురించి ఇలా జరిగిందని వాస్తవం. అది నేను తెలిసినప్పుడు తెలుసు కదా, అందరికీ చెప్పాను. ఇప్పుడు ఈరోజు గోధుమలు చూపించు చెప్పాలనేదే నా సంకల్పం. మరి చెబుతానండి, చిన్నదే కథ చెబుతాను. కథ అంటే నిజమే, కానీ కథలాగా ఉంటుందన్నమాట. అయితే గోధుమలు నెంబర్ 1 అండి, చాలా బాగున్నాయి. మాకైతే చపాతీలు చేసుకుంటాం బాగా అలవాటు అండి. ఉదయం సాయంకాలం కూడా పిండి ఖర్చు అవుతుంది. కానీ పిండి ప్యాకెట్ బాగోదని నేను చెప్పను కానండి, ఇది మాత్రం చక్కగా మా వారు తెచ్చిన తర్వాత మరి ఒకసారి ఎండలో పోసేస్తానండి. పోసేసి సాయంకాలం ఎత్తేసి ఉంచాను, మా వారు మర పట్టించేస్తారు. మరి పిండి ఎంత మృదువుగా ఉంటుందంటే, ఎంత కమ్మగా ఉంటుందంటే మరి చాలా బాగుంటుందండి. మనం ఆటా పిండి అని అవి ప్యాకెట్లు కొనుక్కుంటారు కదా, దానికన్నా చాలా బాగుంటుందన్నమాట. అంటే నేను ఆడించుకోవటం ఇలాగా మిల్లు ఆడించుకోవటం నాకు అలవాటు, అందుకు చెబుతున్నాను. అయితే ఇందులోని నూనె కూడా వేయనవసరం లేదు. చక్కగా మరి కొంచెం కాగిన నీళ్ళు పోసుకు ముద్ద కలిపేస్తానండి, అంతే. ఆ ముద్ద చపాతీ బాగుంటే చాలా రుచిగా ఉత్తుగా కూడా తినేయాలనిపిస్తుంది. చిట్టుకుడు ఉప్పు మాత్రం వేస్తానన్నమాట. అయితే ఈ గోధుమల యొక్క సారాంశం గురించి చెబుతాను. అయితే నెంబర్ 1 లేండి. ఇప్పుడు ఇంత నెంబర్ 1 చూసి కూడా నేను చానాళ్ళు అయింది. చాలా బాగున్నాయండి. ఇందులో మనకు 2 రకాలు తెలుసు గోధుమల్లో. ఒకటి పిండి గోధుమలు, 2 రవ్వ గోధుమలు కదా. అంటే అదే నూక గోధుమలు, ఎర్ర నూక వస్తుంది కదా, ఆ గోధుమలు ఉంటాయి. అయితే మరి అవి ఇవి మనం ఏదైనా పిండి ఆడించేసుకుంటూ ఉంటాము. అయితే మనం పిండి గోధుమలు ఏమో కొంచెం మెత్తగా ఉంటుంది ఉప్మా చేసుకుంటే. అదే రవ్వ గోధుమలు అంటున్నాను కదా, నూక ఆడించుకునే గోధుమలు, అది మామూలుగా మనం ఎర్ర రవ్వ కొనుక్కుంటాం కదా, అలా ఉంటాయి అన్నమాట. ఈ రెండే తెలుసు కదా. మరి పూర్వం ఈ గోధుమల సైజు ఎంతో ఎవరికైనా తెలుసా? తెలుసో లేదో మరి నాకైతే తెలుసండి. మా పాప చెప్పిందన్నమాట, వాళ్ళ మాస్టర్ చెప్పారని ఆ కథ చెబుతాను మీకు. అయితే పూర్వం గోధుమ గింజ ఇలా చూసారా, ఇలా పట్టుకున్నాను కదా నేను, ఇంత గింజ ఉండేదటండి. ఇలాగా ఈ గోధుమ గింజ అంత గింజ ఉండేదట. ఈ గోధుమ గింజ ఇలా పట్టుకుంటే ఎంత ఉంది, అంత గింజ ఉండేదట. అయితే ఒక మట్టి గూట్లోని పక్షి ఇలాగిలా పొడుస్తుందటండి గింజని. పొడిసేటప్పటికి ఒక అతను చూసాడంట, ఏంటిది పొడుస్తుంది, ఏదో కొంచెం రంగు గవరగా ఉండి ఏదోలాగా ఉందని సొత్తు ఏదో కాయ అనుకుని ఆయన పట్టుకొచ్చి ఆ ఊర్లో మోతుబరికి ఇచ్చాడట.
అయితే ఇది ఏంటో నాకు తెలియటం లేదని ఆ ఊళ్ళో పేరు మోసిన ఆయన ఉన్నాడట. ఆయనని పిలిపించాడంట. పిలిపిస్తే ఆయన వచ్చి ఎలా వచ్చాడు అనుకుంటున్నారో, దేక్కుంటూ పాక్కుంటూ దేక్కుంటూ పాక్కుంటూ వచ్చాడంట. వచ్చి చూసి ఇలా చూసి, ఇది నాకు తెలియదండి బాబయ్య, మరి మా నాన్నని పిలిపించండి అన్నాడంట. వాళ్ళ నాన్న పిలిపించారంట. వాళ్ళ నాన్న కర్ర వేసుకుని నడుచుకుంటూ వచ్చాడంట ఒంగోని. వచ్చి చూసి, ఇది నాకు తెలియదండి, మా నాన్నగారిని పిలిపించమని అతను అన్నాడంట. అంటే అప్పుడు వాళ్ళ నాన్నగారిని పిలిపిస్తే అతను ఏదో 25 సంవత్సరాల అబ్బాయిలాగా నడుచుకుంటూ వచ్చేసాడంట. వాళ్ళ నాన్న ఇలాగ కర్ర లేదు ఏమీ లేదు, చక్కగా నడుచుకుంటూ వచ్చేసాడంట. ఎన్ని అవని అక్కడికి? మూడు ఈ అబ్బాయితో 4 తరాలు అవని అక్కడికి. అయితే ముందు చూసిన అబ్బాయితో 4 తరాలు అవని అన్నమాట. వచ్చేస్తే చూసి గింజని ఇలా పట్టుకుని, ఇదండి బాబయ్య గోధుమ గింజ అన్నాడంట. అయితే మనకేమర్థమైంది, అప్పుడు పంట అంత అలాంటి పంట అలా తిన్నవాళ్ళు అంత బలంగా ఉండేవారు, అలాంటి పంట తిన్నవాళ్ళు అంతే కదండి. నేను చెప్పడం అటు ఇటు అయినా అర్థం చేసుకోండి సుమి, ఎందుకంటే తెలిసిన విషయం చెప్పాలండి. ఆ చెప్పటంలో ఉన్న ఆనందం మరి ఇంకెందులోనే ఉండదు. తెలుసుకోవటంలో ఉండే ఆనందం కూడా అంతకన్నా ఎక్కువే. కానీ అందరికీ ఆ లక్ ఉండదులేండి. మరి ఇని మీరు ఆనందించాలని మరి ఉన్నా మరి నాకు ఉండాలండి మీరు చూసే తెలుసుకునే లక్. అదే నేను అంటున్నాను. చక్కగా అయితే నేను ఈ మరపట్టించేస్తానండి. మరపట్టించేస్తే నా ఈ 5 కేజీలు తీసుకొచ్చారు మా వారు. చక్కగా ఏరేసాము. చక్కగా ఒక దెబ్బ ఎండలో పోసేసి మరి డబ్బాలో పోసేసి ఇచ్చేస్తానండి క్యాన్లో. మరి మరపట్టించేస్తారు. కానీ జల్లెడి వేస్తాను కానండి, ఇందులో పొట్టు వస్తుంది. ఆ పొట్టు తీయకూడదు. తీస్తే చపాతీ రుచి అట్టి పెట్టండి, అందులో ఉండే పీచు అనేది పోతుంది కదా, అందుకు జల్లెడ వేయకూడదు. వెయ్యాలి, అందులో ఏమన్నా మనకు అవసరం లేని తుక్కులాగా వస్తే తీసేయాలి. పొట్టు మాత్రం తీయకూడదండి, పిండిలోనే ఉంచేయాలి. మరి మనం కొనుక్కుంటాం కదా పిండి, అందులో మాత్రం పొట్టు ఉండదు సుమా, మరి పొట్టు ఉండదండి, తీసేస్తారు వాళ్ళు. సరే అయితే చక్కగా చూసారు కదా, ఇప్పుడైతే ఈ మరపట్టించేస్తానండి. గోధుమలు కదా ఇదన్నమాట. అయితే ఇలా ఆడించుకున్న పిండి అయితే చాలా బాగుంటుందండి, చాలా ఆరోగ్యం కూడాను. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.